బలరాంపురం గ్రామంలో కలుషితమైన చెరువు, మంచినీళ్ల బావి సమస్యపై అధికారులు స్పందించాలని బహుజన సమాజ్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గునపర్తి అపురూప ధ్వజమెత్తారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో కలుషితమైన చెరువు, మంచినీళ్ల బావి సమస్యపై శనివారం గ్రామంలో పర్యటించి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ జనరల్ సెక్రటరీ బత్తిన తాతాజీ, కమల్ శ్రీరామ్, పండు, బీఎస్పీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, యువత పాల్గొన్నారు.
చేయించాలమ్మా.
అందరికీ నమస్కారం. నా పేరు రాజలక్ష్మి. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో మంచినీటి సమస్య కోసం మేమందరం ముందుకు రావడం జరిగింది. ఈ చెరువు ఆనుకొని రెండు నుయ్యులు ఉన్నాయి బలరాంపురం గ్రామంలో. పూర్వం నుంచి కూడా ఈ వాటర్ని తాగడం జరుగుతుంది. అయితే గత నాలుగు రోజులుగా నీటి చేపలు నీటిలో చనిపోవడం కారణంగా ఈ నీళ్ళని తోడమని చెప్పి మా గ్రామస్తుల్ని, మా యూత్ పిల్లలందరూ కూడా వెళ్ళి అడగడం జరిగింది. అయితే పిల్లలు వెళ్ళి అడిగినా కూడా గ్రామ పెద్దలు ఎవరో పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశారు. దాని కారణంగా యూత్ పిల్లలంతా కూడా టెంట్ వేయడం జరిగింది. టెంట్ వేసిన తర్వాత అధికారులు వచ్చారు, పోలీసు బృందం కూడా వచ్చింది, మీడియా మిత్రులు కూడా వచ్చారు. అయితే దీన్ని పరిష్కరిస్తానన్నారు. పూర్తి స్థాయిలో ఇంకా పరిష్కరించలేదు. కానీ అన్ని విధాలుగా మా పిల్లలే దీన్ని ముందుకు నడిపించుకొని అన్ని విధాలా సాయం చేస్తున్నారు. అధికారులు ఎవరు కూడా ఉండి కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో మేము చాలా చింతిస్తూ ఉన్నాము. దీని విషయమై అధికారులు వచ్చి వెంటనే ఈ విషయాన్ని ఏం జరిగిందని కూడా ఎవరు మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉంది. దీన్ని మీ దృష్టికి తీసుకొచ్చినా కూడా మీరు పట్టించుకోకపోతే ఎలా అని మాట్లాడకపోవడం చాలా బాధాకరమని నేను మాట్లాడుతూ ఉన్నాను.
మిత్రులందరికీ కూడా నమస్కారం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో గత నాలుగు రోజుల కిందట చెరువు అంతా కూడా కలుషితమయ్యి అక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలు ఆ నీరుని తాగుతూ అనేక అవస్థలకు గురవుతున్నారు, ఇబ్బందులకు గురవుతున్నారు అనేసి మా కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం గారు, అలాగే జనరల్ సెక్రటరీ కండవల్లి లోవరాజు గారు, తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి తంతడి కిరణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు నేను ప్రత్తిపాడు నియోజకవర్గ బీఎస్పీ పార్టీ ఇన్ఛార్జిగా ఇక్కడికి ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే కనుక చెరువు అంతా కూడా కలుషితమైపోయి ఉంది. తక్షణమే జరిగినప్పుడు ఇక్కడ గ్రామ పెద్దలకి తెలియజేసినప్పుడు తప్పకుండా మేము చెరువుని మొత్తం అంతా నీరు బయటికి తోడిస్తామనేసి హామీ ఇచ్చారు. నాలుగు రోజులు గడుస్తున్నప్పటికీ కూడా ఎక్కడ నీరు అక్కడే ఉంది. అదేవిధంగా బావిలో నీరు తాగుతూ నాలుగు రోజుల నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ నీరుని తాగుతూ ఉన్నారు. వారికి అనారోగ్యానికి ఎక్కడ గురవుతారనేసి ఆందోళన అయితే ఇక్కడ స్పష్టంగా మనకు కనబడుతూ ఉంది. అదేవిధంగా గ్రామస్తులు అలాగే ఆ భారీ ఎత్తున ఆందోళన చేపట్టి నిరసన చేపట్టినప్పటికీ కూడా ఇక్కడ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు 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 కానీ, విఆర్ఓ గారు గారు కానీ, లేదంటే విఆర్ఏ గారు కానీ ఎవరు కూడా ఇక్కడికి రాక రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయము. అంతేకాకుండా గ్రామంలో ఎవరైతే పెద్దలు నాయకులు అయితే ఉంటారో వారిని కూడా వారు కూడా వచ్చి ఇక్కడ ఈ ప్రదేశాన్ని సందర్శించకుండా కనీసం బాధ్యత లేని వ్యవహారంగా ప్రవర్తించడం చాలా దుర్మార్గపు చర్య అనేసి మేము ఖండిస్తూ ఉన్నాము. ఇదే గాని కొనసాగితే ఇప్పటికైనా సరే స్పందించి ఆ యొక్క అధికారులు ఎవరైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో ఇక్కడికి తక్షణమే వచ్చి స్పందించి ఇక్కడ ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలి, ఇక్కడ ఏ అవసరం అనే విషయాలు తెలుసుకొని స్పందించాలనేసి తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా గ్రామ నాయకులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, గ్రామంలోనూ దళిత ఓటింగ్తో మీరు గద్దెనెక్కారు. ఈ దళిత ఓటింగ్ ఉన్నది కాబట్టి మీరు ఈ రోజు పరిపాలన విభాగం కొనసాగిస్తున్నారు. ఒక విషయాన్ని గమనించాలి, దళిత ఓటులు ఒక్కసారికే కాదు ప్రతి సమయంలో మీకు ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి వచ్చి వెంటనే స్పందించి వారికి న్యాయం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. న్యాయం జరగ జరగని పక్షాన కాకినాడ జిల్లా బహుజన సమాజ్ పార్టీ కమిటీ అంతా కూడా వచ్చి బాధ్యతల పక్షాన నిలబడి వారికి మద్దతు తెలియజేస్తామనేసి తెలియజేస్తున్నాము.
ఇది గ్రామ సమస్య అయినప్పటికీ కూడా ఉన్న దళిత సమస్యగా మాత్రమే దీన్ని ఎందుకు చిత్రీకరిస్తున్నారు? దళితులు మాత్రమే ఎందుకు ఉద్యమం చేపడుతున్నారు? దానికి మీ వివరణ ఏంటి?
ఇక్కడ గ్రామంలోనూ దళితులే కాకుండా అగ్ర కుల కులస్తులు కూడా ఈ వాటర్ని ఏదైతే పూర్వం నుండి కూడా ఈ బావి నీరు తాగుతున్నారనే సమాచారం అయితే ఇక్కడ ఉంది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి దళితులు అనగానే దళితులను చిన్న చూపు చూసే విధంగా ఇక్కడ అగ్ర కులస్తులు భావిస్తూ ఉంటారు. కాకపోతే ఒక అలవాటుకి పడిపడినటువంటి వాటర్ను తాగడం వల్ల ఇబ్బందులకు గురవుతాము, అనారోగ్యాలకు మేము గురవుతాము అనేసి ఎంతో ఆందోళన అయితే చెందుతున్నారు. కాబట్టి ఈ సమస్యను ఒక దళిత సమస్యగానే పరిగణనలోకి తీసుకొని పట్టించుకోకుండా వదిలేశారనేసి అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. కాబట్టి దళితుల సమస్య కాదు, ఊరి సమస్య. కాబట్టి అందరూ కూడా తక్షణమే గ్రామ ప్రజలు స్పందించాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ గ్రామంలో ఈ యొక్క సమస్యను మీరు మాత్రమే, అంటే దళితులు బిడ్డలుగా మీరు మాత్రమే దళితులు సమస్యగా దీన్ని పరిగణించారు. అయితే ఇది ఎటువంటి ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ ఎవరన్నా పట్టించుకొని మీకు ఎటువంటి సూచనలు ఇవ్వడం జరిగింది? మీ ఎటువంటి అసలు ఏ యొక్క మీకు విధానాలు చెప్పడం జరిగింది?
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా ఇదైతే దళితులకు సంబంధించింది కాదు ఈ చెరువు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రెండు వేల మంది కూడా ఈ చెరువు సంబంధించిందే. కాకపోతే విషయం ఏంటంటే ఈ చెరువు ఇంత ఇంతలా నాశనం అయిపోయినా కానీ గ్రామ పెద్దలు కానీ గ్రామ పెద్దలు కానీ ఎవరు వచ్చి దీన్ని స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వచ్చి ఒక ఎంఆర్ఓ కానీ లేకపోతే ఒక విఆర్ఓ కానీ ఒక విఆర్ఏ కానీ ఇది చెరువు ఎలా ఉంది, ఇది పరిస్థితి, గ్రామ గ్రామ పెద్దలందరూ ఇది గ్రామంలో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు అన్నది కూడా ఒకరు కూడా గమనించలేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ చెరువులో ఉన్న బావి గురించి, బావిలో ఉన్న నీరు మన మన ఈ దళిత వాడ దళిత దళితులు ఎక్కువ తాగుతుంటారు. దళితులే కాదు, అలాగే ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తాగుతారు. కానీ ఇది దళితులే ఎక్కువ దీని గురించి పోరాటం చేస్తున్నారు. దీన్ని బట్టి పెద్దలు కూడా స్పందించాలని మేము మనవి చేస్తున్నాం. ఈ మొత్తం ఈ ఇక్కడ ఉన్న వర్క్ కూడా మా సొంత డబ్బులు మాకు మేమే సొంతంగా డబ్బులు వేసుకొని మాకు మేమే చేసుకుని జరగాలి ఈ వర్క్ అంతాను. పంచాయతీ కూడా ఎవరు సరిగ్గా పట్టించకపోవడం వల్ల మేమే మేము అందరం కలిసి మేమే మా యూత్ మొత్తం పెద్దలందరూ మా దళిత వాళ్ళు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం మేము చేపట్టాం, చాలా విజయవంతంగా చేసాము. కానీ ఇప్పుడు కూడా పెద్దలు కూడా కళ్ళు తెరిచి
అధికారులు అధికారులు ఏమంటున్నారంటే మాకు ఎవరు విన్నతి చేయలేదు, మాకు ఎటువంటి విన్నతి పత్రాలు అందలేదు అని విజ్ఞాపన చేస్తున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
పంచాయతీకి ఒక ఐదు రోజుల ముందే మేము చెప్పాము, మొత్తం ఈ చెరువు ఎలా ఉంది, పరిస్థితి ఎలా ఉంది, మరి మీరు ఏ విధంగా స్పందిస్తారో అని ముందుగానే మేము చెప్పాము. అయినా వాళ్ళు ఐదు రోజుల తర్వాత కూడా స్పందించలేదు. మేము రోడ్డు ఎక్కి టెంట్ వేసి ధర్నా చేస్తే గానీ ఇక్కడికి ఒక పోలీసు బృందం కానీ ఒక సెక్రటరీ కానీ ఒక ఈఆర్ఓ కానీ ఎవరో కూడా రాలేదు.
మీరు రాస్తారోక చేశారు, రాస్తారోక పిలుపు పిలుపుని కూడా ఇచ్చారు. అప్పుడు మీకు ఎవరు భరోసా ఇచ్చారు ఈ సమస్య పట్ల పరిష్కరిస్తామని?
మాకు ఎక్కువ భరోసా ఇచ్చింది ఎవరంటే మన రౌతులపూడి మండలం పోలీస్ స్టేషన్ వారు ఇచ్చారు. మా మేము చేస్తాం, మాది పని అని పోలీసు వారు మాకు భరోసా ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈ పరిష్కారం ఇంకా పూర్తి కాలేదు. ఇంకా కావాలంటే చూడండి, వాటర్ కూడా ఇంకా అలాగుంది. మా కృషి మేరకు కొద్దిగా కలవ తీసాము, ఇంకా వాటి నీరు కూడా ఇంకా అలాగుంది. ఇంకా నీరు ఇంకా ఇంకా అడిగి ఇంకిపోతే ఇంకా ఎన్నో ఔషధ ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు ప్రజలు. దాన్ని బట్టి స్పందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఈ సమస్యను కానీ త్వరలో పరిగణించకపోతే కనుక ఎవరైతే హామీ ఇచ్చారో మేము ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తామనేసి ఎవరైతే హామీ ఇచ్చారో వారు తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించకపోతే కనుక మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీలైతే ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామనేసి తెలియజేస్తూ ఉన్నాము. తక్షణమే ఇక్కడ నాయకులు దిగి రావాలి, అలాగే అధికారులు దిగి రావాలి. ఇక్కడ ఏ సమస్య ఏమైందో అనేది స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆవిడ కూడా, మేడం గారు కూడా వచ్చి సమస్యను పరిష్కరించవలసిందిగా మేము తెలియజేస్తున్నాము.